ఇక పొన్నం ఆవేశం star MLA Padi Kaushik Reddy comment audio leak చేసింది మీ ఆఫీస్ వాళ్ళే, ఆర్డీఓ ఎంఆర్ఓను బలి చేయొద్దు అని చెప్పేసి. అయితే మొన్న నిజంగా ఆవేశం స్టార్ ఒక ఆడియో ఉంది, చూడండి ఒకసారి మీరు వినండి. ఇగో
సార్ నమస్తే.
నమస్తే.
నా అమ్మ తిరుపతి గౌడ్ సార్. అమ్మనగుర్తి తిరుపతి గౌడ్ సార్ నేను.
చెప్పండి.
ఇప్పుడు మీరు అమ్మనగుర్తి వస్తున్నారు కదా?
అవును.
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చి ఉన్నాయి స్కూల్లో అది.
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? బుద్ధి లేదా? వేదనా కొడుకులకు ఇంతకుముందు ఇచ్చినప్పుడు
ఇది కథ. ఏం పొన్నం ప్రభాకర్ రెడ్డి, నువ్వు రెడ్డివే, మా గౌడువేం కాదు. ఎందుకంటే రెడ్ల రాజ్యంలో నువ్వు మా బిడ్డలనే తిడతా ఉన్నావు. ఇంకా చూడు మొత్తం మాట్లాడడానికి చూపిస్తా.
ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నా పర్మిషన్ అది?
సార్
వాడవాడే నన్ను ఆపుతా అంటాడు, మంచిగా రిక్వెస్ట్ చేస్తే ఆగుతా, అడ్డుకుంటా అంటే ముట్టి ముట్టి వాడకూడదు నా కొడుకులు ఉన్నా.
రిక్వెస్ట్.
ఏం తమాషా చెప్తురా ఓ చిన్న కొడుకులు? నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు లేరు, మీ ఊరోళ్ళందరూ ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డు కూడా చెప్తారా? ముట్టి ముట్టి పక్క నేను కూడా అలవడతా, అడ్వాన్స్ చేయకూరి.
ఏ ఏ.
అదే పొన్నం ప్రభాకర్ ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరు చూడండి, ఈయన భాష ఏ విధంగా ఉన్నదో చూడండి. ఈయన గౌడ సామాజిక వర్గం నుంచి ఒక్క మంత్రి గారు ఉన్నారు. ఈ మంత్రి గారు ఈ విధంగా ఆవేశం స్టార్ లెక్క ఊగిపోతా ఉన్నాడు. మరి ఎందుకు ఇంతగానో ఊగిపోతా ఉన్నావు ఆవేశం స్టార్? దేనికోసం ఊగిపోతా ఉన్నావు ఇట్లా? నీకు మంత్రి పదవి ఇచ్చింది ప్రజలను పాలించమని, మంచి చూసుకోమని, చెడు చూసుకోమని, ఇవి ఈ కార్యక్రమాల కోసం. ప్రభుత్వాన్ని ప్రజలకు ఎంత దగ్గర చేయాలో అంత దగ్గర చేసేటువంటి కార్యక్రమం చేయాలి. అంతేగాని ఎవరైనా సమస్యల మీద ఫోన్ చేస్తే గిట్లా బూతులు తిట్టుడు. మననేమో ఎంఆర్ఓని ఆర్డీఓని తిట్టిండు, ఎవరికి మీరు మొత్తం మీరే ఇవ్వాలి కళ్యాణ లక్ష్మి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి. ఇప్పుడేమో ఇక్కడ ప్రజలను తిడతా ఉన్నాడు. హుస్నాబాద్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి ఒకసారి. ఈయన ఊర్లోకి వస్తే మీరు కొంచెం బుద్ధి చెప్పండి, లేకపోతే కొంచెం జ్ఞానమన్న ఇవ్వండి. ఎందుకంటే ఇట్లా ఆవేశంతో ఊగిపోతా ఉన్నాడు, ఎవరిని పడితే వాళ్ళని ఈ ఏదో ఉంటుంది కదా కరిచినట్టు కరుస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఇది ఎంత మాత్రం మంచిది కాదు. నువ్వు రెడ్డి రాజ్యంలో రెడ్ల చేతుల పావుగా మారకు. బీసీ బిడ్డల కోసము, బీసీల కోసం కొంచెం పనిచేయి. అనవసరంగా ఉన్నోని నువ్వు ఒక్కని ఉన్నావు గౌడ సామాజిక వర్గం నుంచి, అనవసరంగా నీ మీద దాకా తెచ్చుకోకు. ఇప్పటికీ 100 సార్లు చెప్పిన, ఇంకా 200 సార్లు చెప్తాం. బుద్ధి రాకపోతే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఇక నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్తారు. హుస్నాబాద్ ప్రజలు కావచ్చు, కరీంనగర్ ప్రజలు కావచ్చు. పోతేనేమో bandi sanjay లాంటివని ఎన్నుకుంటారు, లేకపోతేనేమో ఇలాంటి బ్యాచ్ని ఎన్నుకుంటారు. అసలు మంచి నాయకులను మీరు చూజ్ చేసుకోరా? bandi sanjay ఏమో ఎంతసేపు ఉన్నా మసీదులు దొంగతా, శివుని తీస్తా, లింగాలను తీస్తా, మింగుతా అని చెప్పేసి ఆయన అంటుంటాడు. ముస్లిం హిందూ పంచాయతీలు పెడుతూ bandi sanjay ఉంటాడు. ఈయననేమో జనాల మీద, బీసీల మీద ఒకటే అరుస్తూ ఉంటాడు, కరుస్తూ ఉంటాడు. ఈ ఆ కార్యకర్తలను కూడా పాపం ఏడంగా పడితే ఆడంగా కొడతా ఉంటాడు. మరి ఇట్లాంటి వాళ్ళనే ఎన్నుకుంటారా మీరు కరీంనగర్ వాళ్ళు?
జర మంచి నాయకులను, ప్రజలకు సేవ చేసే నాయకులను మీరు ఎన్నుకోరా? ఆలోచన చేసుకోవాలి. హుస్నాబాద్ ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు, కార్యకర్తలను ఎట్లా కొడతా ఉన్నాడు, ఈయన ఏం చేస్తూ ఉన్నాడు అనేది ఆలోచన చేసుకోవాలి. ఈ విధంగా చేసి ఈ ఆడియోలు మళ్ళీ ఎక్కడి నుంచో కాదంట, వీరి ఆఫీసుల నుంచే బయటకు పోతున్నాయంట. అంటే నీ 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 వ్యవహారము చూస్తుంటే అర్థమవుతా ఉంది. సో కాబట్టి ఈ విధంగా ఆవేశం స్టార్ ఊగిపోతున్నాడు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. అంటే మాకు కూడా ఒక బీసీ బిడ్డను విమర్శిస్తేందుకు రావడం లేదు, కానీ ఆయన వ్యవహారం అట్లా ఉంది. ఆయన వ్యవహారం ఎట్లా ఉందంటే ఇగో ఇట్లా ఉన్నదన్నమాట. అరే నువ్వు ఎక్కడనున్నని ఏ పార్టీలో బీసీలకు ఒక అవకాశం వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తాం తప్పకుండా, కానీ ఈ విధంగా ప్రజల మీదకి, అదే బీసీ బిడ్డల మీదకి, అదే వాళ్ళ మీదకి ఆయన మాట్లాడుతాను కూడా గౌడే, ఏదో గౌడ్ అని చెప్తాడు, నేను సార్ నేను గౌడుని మాట్లాడుతున్నాను. ఆయన మీద నువ్వు ఇట్లా సింధులు ఎగురుతున్నావు అంటే నీకు నీ అహంకారం ఎంత నెత్తికెక్కిందో చూస్తున్నావు. నీ పదవి ఈ లెక్కన నువ్వు ఇట్లనే ఎగురు దుంకు, నీది 3-4 ముచ్చటే అవుతుంది. సంవత్సరం లోపల నీ మంత్రి పదవి పోయి మళ్ళీ నువ్వు ఆడ కూర్చోవాల్సి వస్తుంది ఇట్లనే ఉంటే.